ప్రతిభ చాటిన విద్యార్థులకు సన్మానం. తెలంగాణ విద్యాశాఖ విడుదల చేసిన పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో చందుర్తి మండలం మల్యాల గ్రామ స్థాయిలో ఉత్తమ ఫలితాలు సాధించి ప్రతిభ చాటిన విద్యార్థిని విద్యార్థులను Swami Vivekananda Seva Samithi ఆధ్వర్యంలో గ్రామ స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన పలు విద్యార్థులకు సన్మాన శాలువాలతో సన్మానం చేసి వివేకానంద జీవిత చరిత్ర పుస్తకాలను, స్వీట్లను అందించారు. ఈ సందర్భంగా సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ గ్రామ స్థాయిలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులు అభినందిస్తూ ఆ విద్యార్థులు ఉన్నత చదువులో మరింత ప్రతిభ రాణించి జీవితంలో లక్ష్యాలను సాధించి స్థిరపడాలని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో Swami Vivekananda Seva Samithi సభ్యులు బొడ్డు కృష్ణ, లోకోజు సతీష్ కుమార్, పత్తిపాక శ్రీనివాస్, దుర్శెట్టి రాజు, లింగంపల్లి మధుసూదన్, గొల్లపల్లి సాయికృష్ణ, పంచేర్పుల దివ్యాసాగర్, మోత్కుపల్లి మధు యాదవ్, తోట శంకర్, యువకులు అల్లం నవీన్, తోట సురేష్, మోత్కుపల్లి గణేష్, అర్షం అజయ్, గూడూరు రవి, విద్యార్థుల తల్లిదండ్రులు రమేష్, తిరుపతి, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా మల్యాల గ్రామానికి వాళ్ళ కష్టానికి తగినటువంటి ఫలితాన్ని వాళ్ళు మల్యాల గ్రామ ప్రజలకు అంకితం చేశారు. కాబట్టి వారందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ మరి వారికి ప్రోత్సహించినటువంటి వారి తల్లిదండ్రులను ముఖ్యంగా అభినందిస్తున్నాం. వారి కోసం వారు ఎంత కష్టపడి ఉంటారో మాకు తెలుసు. అలాగే వాళ్ళతో పాటు వాళ్ళ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా చాలా వారి కోసం మంచి ఉన్నతమైనటువంటి ప్రణాళిక రూపొందించి ఈ రిజల్ట్ తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు. దాంతోపాటు స్వామి వివేకానంద యూత్ వాళ్ళు గోరుముద్ద కార్యక్రమం నుంచి మొదలు పెడితే వాళ్ళకు అనేక బహుమతులు ప్రకటించడం కూడా జరిగింది. అలాగే వేరే వాళ్ళు కూడా వీళ్ళ యొక్క యాన్యువల్ డే నాడు, ఫేర్వెల్ డే డే నాడు కూడా చాలామంది ఎవరైతే బాగా ఉన్నతమైనటువంటి ప్రతిభ జీపీఏ కనబరుస్తారో వారికి కూడా బహుమతులు ఇవ్వడానికి ప్రకటించడానికి ప్రకటించడం జరిగింది. ఇంకా వారు ముందు ముందు కూడా అనేక బహుమతులు అందుకుంటారు. వారితో పాటు Swami Vivekananda Seva Samithi ఈ యొక్క బ్యాచే కాదు, దాదాపు ఇప్పటివరకు నాలుగైదు బ్యాచ్ల నుంచి కూడా అనేక రకమైనటువంటి సేవ జీపీఏ సాధించినటువంటి వాళ్ళకి ముఖ్యంగా మా యూత్ సభ్యుడైనటువంటి మధు గారు మెడల్స్ కూడా అందించడం జరిగింది. ఈసారి కూడా వారు ప్రకటించిన విధంగానే వారికి మెడల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విద్యార్థిని విద్యార్థులు ఇంకా ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఎదగడానికి మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి, అలాగే ఇంకా మా యూత్ సభ్యులు ఎవరైనా కూడా వీళ్ళే కాకుండా మా గ్రామ ప్రజలు ఎవరైనా కూడా వాళ్ళ యొక్క ఈ రిజల్ట్ను గుర్తించి వారికి కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ అందరూ ఉన్నత చదువులు చదువుతూ ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాం.